మాది బుట్టాయిగూడెం మండలం అండి, బుట్టాయిగూడెం విలేజ్, ఏలూరు డిస్టిక్ అండి. గత 20 సంవత్సరాలు బట్టి వ్యవసాయం చేస్తున్నామండి. పందిరి మీద ట్రై చేస్తే దీనికి పండుగ ప్రాబ్లం ఎక్కువగా ఉండేదండి.
ఓకే.
పండుగ ప్రాబ్లం అంటే కాయ ఎంత మంచి కాయ అయినా సరే ఇలా నక్కులు వచ్చేసేయండి.
Okay.
నక్కులు వచ్చేసి వాల్యూ ఉండేది కాదు.
ఓకే.
అప్పుడు కొట్ల మీద మందులు తీసుకొచ్చి వాడాం కానీ పెద్ద పని చేసినట్టు కనిపించేది కాదు.
ఓకే.
యూట్యూబ్లో చూసి ఒకసారి ట్రై చేద్దామని చేసి వాడామండి.
ఓకే.
వాడితే రిజల్ట్ బాగుందండి.
Okay.
ఇది అనుకోండి మనకు మెడిసిన్ లాగా ఉంది కాబట్టి దాంట్లో ఫిప్రోనిల్ కొంచెం కలిపేసేసి చెట్లకి ఎండ తగిలేపు కాకుండా ఇటువైపు అండి, అదిగోండి ఆ టైపులో మనం పెట్టేసాం అనుకోండి, వెంటనే సెకండ్ డే కాడి నుంచి మనకు రిజల్ట్ ఉంటుందండి.
అవును. ఓకే.
ఆ క్రాప్ మొత్తం అయ్యే వరకు కూడా మనకి ఏ ప్రాబ్లం ఉండలే.
ఏ ప్రాబ్లం లేదు. ఓకే.
అప్పుడు దాకా కూడా బ్యాగ్ నిండా చదురుతుంటే దాని నిండా ఉండేదండి పండుగ.
అవును.
చదిరేయక మన దగ్గరికి వచ్చేసి ఆ సంచుల మీద ఆలేసి ఉండేయండి.
ఓకే.
అటువంటిది మర్నాడు పొద్దున్న నుంచి ఆ ఈగ ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు, చచ్చిపోయిందో ఉందో కూడా తెలియదండి.
ఓకే.
అంత బాగా కంట్రోల్ అయ్యిందండి. Akarshcl గురించి అయితే ఇదైతే నెంబర్ 1 ప్రోడక్ట్ అండి. బాగా పనిచేస్తుంది, వాడచ్చు. దీని మీద పెట్టే ఖర్చు కూడా ఎక్కువేమి కాదండి. ఇదైతే నేను వాడానండి, బాగా పనిచేసింది.
మీరు వాడి.
యూట్యూబ్లో చూసే నేను వాడాను, బాగానే పనిచేసింది, రిజల్ట్ కూడా బాగుంది. అప్పుడు ఈ 3 సంవత్సరాలు బట్టి వాడుతున్నామండి, చాలా బాగా పనిచేస్తుంది. బీరపాదులు పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఇది వాడొచ్చండి పండుగ నిమిత్తం. రిజల్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి.
ఓకే.